Telangana లో భారీ వర్షాలు, వరదల సాయంపై ముఖ్యమంత్రి revanth reddy సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా పెంచుతూ కీలక ప్రకటన చేశారు. వరదల కారణంగా చనిపోయిన వారి కుటుంబాలకు ఆర్థిక సాయం నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతూ సీఎం నిర్ణయం తీసుకున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో వర్షాలపై సమావేశం నిర్వహించారు. చనిపోయిన పాడి గేదెలు ఒక్కోదానికి ఇచ్చే ఆర్థిక సాయాన్ని ముప్పై వేల నుండి యాభై వేలకు పెంచాలని, మరణించిన మేకలు గొర్రెలకు ఒక్కోదానికి ఇచ్చే మూడు వేల సాయం ఐదు వేలకు పెంచాలని సీఎం ఆదేశించారు. తక్షణం బాధిత కుటుంబాలకు అందించాలని సూచించారు. అనంతరం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా తన నివాసంలో నివాళులర్పించిన సీఎం revanth reddy. గాంధీ భవన్లో వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కాంగ్రెస్ నాయకులు. అంతకుముందు పంజాగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో T P C C working president Mahesh Kumar Goud, M P Anil Yadav, M L A Danam Nagender, Rohin Reddy, Challa Narasimha Reddy, Niranjan Kumar Rao, Allam Bhaskar, Mettu Sai Kumar, Bojja Sandhya Reddy, అదేవిధంగా ప్రేమలత అగర్వాల్ తదితరులు పాల్గొన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి. ప్రజల కష్టాలను తీర్చి సంక్షేమమే రెండు కళ్ళుగా పాలించి ప్రజల కోసమే బతికి ప్రగతి కోసమే నాయకుడు. ఎంతోమంది నాయకులు వచ్చి వెళ్ళినా వైఎస్ఆర్ లేని లోటు ఎప్పటికీ తీర్చలేనిది. ఆ మహనీయుడి గుండె ఆగిన రోజు ఆ వార్త విని కొన్ని వందల మంది ప్రజల గుండెలు ఆగాయి. మహబూబాబాద్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు మంత్రి సీతక్క. అదేవిధంగా వైఎస్ సేవలను గుర్తు చేసుకున్నారు సీతక్క. సంక్షేమ సారథిగా వైఎస్ చిరస్మరణీయులని సీతక్క తెలిపారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రజల గుండెల్లో ఎప్పటికీ జీవించే ఉంటారని చెప్పారు. రాజశేఖర రెడ్డి హయాంలో ఒక ముఖ్యమంత్రిగా కాకుండా అందరితో సహచరుడిగా ఉండేవారని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఆరోగ్యశ్రీ, పేదల ఇండ్ల పథకం, ఫీజు రింబర్స్మెంట్, అదేవిధంగా రుణమాఫీ ఇలా ఎన్నో రాజశేఖర్ రెడ్డి అమల్లోకి తెచ్చారని తెలిపారు. దేశం ఉన్నంతకాలం వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో ఉంటారని చెప్పారు.
రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రోహిన్ రెడ్డి గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు సికింద్రాబాద్ అధ్యక్షులు అనిల్ యాదవ్ గారు, మెట్టు సాయి గారు, బొజ్జ సంధ్యారెడ్డి గారు, ప్రేమాదేవి అగర్వాల్ గారు. ఇవాళ మహోన్నత నేత మా గుండెలోనే కాకుండా ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇరు రాష్ట్రాల సామాన్య గుండెల్లో ఇప్పటికీ చిరస్థాయిగా ఉండిపోయినటువంటి మహనీయులు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ గాంధీ భవన్లో జరుపుకోవడం జరిగింది.
ప్రజల నాయకుడిగా, ఎల్లప్పుడూ కూడా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే నాయకుడిగా, గాంధీ కుటుంబానికి ఆనాడు ఇందిరాగాంధీ మొదలుకొని రాహుల్ గాంధీ వరకు గాంధీ విధేయుడిగా, రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రధాని కావాలని అహర్నిశలు కోరుకున్న వ్యక్తిగా, యావత్ దేశ కాంగ్రెస్ చరిత్రలోనే ఒక మహోన్నతమైన కాంగ్రెస్ నాయకుడిగా ఎదిగినట్టు రాజశేఖర రెడ్డి గారు ఇవాళ మన మధ్యన లేరు. ఇక్కడ ఉన్నటువంటి నాగేందర్ కానీ, అనిల్ యాదవ్ గారు కానీ, అందరితో కూడా నరసింహారెడ్డి గారు కానీ అందరితో కూడా సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులుగా ఒక ముఖ్యమంత్రి కాకుండా సహచరులాగానే అందరితో కలుపుకోవాలంటే మహా.
వర్షాల సమయంలో తమ ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని అధికార ప్రతినిధి భవానీరెడ్డి అన్నారు. గతంలో వర్షం పడితే hyderabad అంతా అతలాకుతలం అయ్యి తీవ్ర ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొనేదని తెలిపారు. గత ప్రభుత్వం హైడ్రాని చేపట్టి ఉంటే ఈ రోజు వర్షాల వల్ల ఈ పరిస్థితి వచ్చేది కాదని విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్లో నాతో పాటు గౌరవ చైర్మన్ గారు రియాజ్ గారు, తర్వాత మీడియా కోఆర్డినేటర్లు వచన్ గారు అండ్ శ్రీనివాస్ గారు, spokesperson official spokesperson Bojja Sanjay Reddy గారు, గౌస్ గారు ఉన్నారు. మీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీకు అందరికీ కూడా. ఈ విపత్తు కాలంలో ఇవాళ మనం చూస్తున్నాము hyderabad లో ఏ రకంగా ఉంది వర్షాలు, రాష్ట్రం అంతా ఎట్లా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అంతా కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఇవాళ ప్రజలతో నుండి వాళ్లకు ఆపత్కాలంలో వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళతో ఉండడం జరిగింది. సో మేమందరం కూడా మీకు అందరు కూడా అందుబాటులో ఉంటున్నాం. అట్లనే వాళ్ళు చూస్తున్నాం గతంకి ఇప్పటికీ గడిచిన ప్రభుత్వం ఏం చెప్పిండ్రు గతంలో, hyderabad ను లండన్ చేస్తాం, ఇస్తాన్బుల్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. మేము ఇవాళ ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము అవన్నీ ఏం చేయలేకపోవచ్చు కానీ hyderabad ను కాపాడుతాం, hyderabad లో ఉన్న ప్రజలకు అండగా ఉంటాం, రక్షణ కవచంగా మేము ఉంటామని ఇవాళ చెప్పడం జరిగింది. గతంకి ఇప్పటికి చూసుకుంటే భిన్న భిన్నంగా ఏముందో మీకే అర్థమవుతుంది. ఇవాళ ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, గతంలో వర్షాలు పడ్డప్పుడు hyderabad అంతా అతలాకుతలమై విపరీతంగా ట్రాఫిక్ జాము, తర్వాత ఎక్కడికక్కడ కూడా వర్షపు నీరు రోడ్లపైన నిలిచి
సబితా ఇంద్రారెడ్డి పాలమాకుల పాఠశాల విద్యార్థులకు భోజనం సరిగ్గా పెట్టలేదని కౌగిలించుకున్నారని అధికార ప్రతినిధి సంజయ్ రెడ్డి అన్నారు. గతంలో బాసర ఐఐటి విద్యార్థులు భోజనం సరిగ్గా పెట్టట్లేదు అని ధర్నా చేస్తే మీ ప్రేమ ఎక్కడికి పోయింది అని ప్రశ్నించారు.
సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు. వేదిక మీద ఉన్న భవానీ రెడ్డి గారు, మా అన్న చైర్మన్ రియాజ్ అన్న, వచనన్న, నా వేదిక మీద వీళ్ళందరికీ, వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న పాలమాకుల గురుకుల స్కూల్కి విద్యాశాఖ మంత్రి అంటే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, harishrao గారు ఇద్దరు కలిసి అక్కడ పిల్లలకి ఇబ్బంది కలిగింది, పిల్లలకి ఆహారం విషయంలో ఇబ్బంది కలిగింది అని చెప్పి వీళ్ళు ఊటావుటిన చేరుకున్నారు. ఇవాళ నేను సబితా ఇంద్రారెడ్డి గారికి గాంధీ భవన్ వేదికగా నేను సవాల్ విసురుతున్నా. గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు స్వయాన మహేశ్వరం నియోజకవర్గంలో జిల్లెలగూడలో మీ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో పురుగులన్నం పెట్టినప్పుడు, ఇదే తొలి వెలుగు ఛానల్ వెళ్ళినప్పుడు వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు, నిజంగా నిజాలు బయటికి తీస్తున్న మీడియా పత్రిక మీడియా పత్రిక మీద దాడి జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పోయినావమ్మా? ఇవాళ నువ్వు పాలమాకుల స్కూల్లో పిల్లలకు కలుషిత ఆహారం తిని ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి పోయి కాగలించుకున్నావు. మరి నీ హమాయంలో ఎంత బాసర త్రిబుల్ IT దాంట్లో పిల్లలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినప్పుడు, వాష్రూమ్స్ లేకపోతే ఇబ్బందులు పడుతున్నప్పుడు నువ్వు ఒక విద్యాశాఖ మంత్రి అయ్యండి ఒక మహిళలకు, అమ్మాయిలకు అలాంటి ఇబ్బందులు కలిగినప్పుడేమో స్పందించలేదు. ఈరోజు పాలమాకుల స్కూల్ అంటే అధికారంలో ఉన్నప్పుడు నీకు ఎవరు గురుకులాల స్కూళ్ళు మాట్లాడలేదు. ఎందుకంటే నేను ఒక నాకు ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది, నేను గురుకుల స్కూళ్ళతో చాలా సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ యూనిఫామ్స్ కూడా మేమే కుట్టిస్తాం మా మా ఎన్జిఓ నుంచి. కాబట్టి నేను ఎన్నోసార్లు విద్యాశాఖ మంత్రి గారికి గురుకుల స్కూళ్ళల్లో వారు కరెక్ట్ భోజనం లేదు, పురుగులన్నం పెడుతున్నారు, అక్కడ కిటికీలు కరెక్ట్గా లేవు, వాష్రూమ్స్ లేవు, పిల్లలు ఇబ్బంది పడుతూ అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ఎప్పుడు కూడా నువ్వు స్పందించను. నువ్వు అధికారం పోయిన తర్వాత ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవాళ నీ గురుకుల స్కూల్లో గుర్తుకొచ్చినాయి.
కొంపల్లిలోని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు etalarajender పర్యటించారు. వరదల వల్ల మునిగిన ఇబ్బంది పడుతున్న పలు కాలనీలను ఆయన పరామర్శించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అపర్ణ ఫామ్ గ్రోవ్ వద్ద డ్రైనేజీ వ్యవస్థను, డ్రైనేజీ సమస్యలు, సీసీ రోడ్ సమస్యలు, పైప్ లైన్ల సమస్యలపై ఆరా తీశారు. అధికారులతో మాట్లాడి పరిష్కార మార్గం చూపించాలని కోరారు. ఈటల రాజేందర్తో పాటు కౌన్సిలర్ రాజిరెడ్డి, పలువురు బీజేపీ నాయకులు, కాలనీ అపార్ట్మెంట్ సంఘాల వారు పాల్గొన్నారు.
ఇలా వర్షాలు పడుతున్నాయి పెద్ద ఎత్తున, చాలా దిక్కుల చెర్లలో నీళ్ళు వచ్చి వాగు దాటిస్తలేమని చెప్తున్నారు. అనేక రకాల వ్యాధులకు కూడా రేపు వ్యాపించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఎక్కడికక్కడ ప్రజలకు అండగా ఉండి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి, ఎక్కడైనా ఆపద ఉంటే ఆదుకోవాలని చెప్పి కోరుతున్నా, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇవాళ meteorological department ten days back హెచ్చరించింది, పెద్ద ఎత్తున వర్షాలు పట్టేట్టున్నాయని చెప్పి. మొత్తం అంటు రోగాలు వ్యాపించే ఆస్కారం ఉంది కాబట్టి డాక్టర్లు కానీ మందులు కానీ దవాఖానలను కొంచెం అలర్ట్గా ఉంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నా.
మీరు పైప్ లైన్ అయితే కెమికల్ లేదు అంటే తెలియదు. వాళ్ళ వాళ్ళ బాధ చూస్తే చాలా దీనంగా ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు కావస్తుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సర్పంచుల పరిస్థితి దారుణంగా తయారైందన్నారు. సర్పంచులకు బిల్లులు ఎందుకు చెల్లించడం లేదని ఆయన ప్రశ్నించారు. పదమూడు వందల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు.
ఇంట్రెస్ట్లు కట్టలేక, ముఖాలు చూపించలేక, కన్న బాధలు పడి ప్లాట్లు అమ్ముకొని, భూములు అమ్ముకొని, ఊర్లో వదిలిపెట్టిపోయి పట్టణంలో పోయి దాక్కునే పరిస్థితి తీసుకొచ్చి తొమ్మిది నెలలైనా సర్పంచ్లకు ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళు ఏ పార్టీకి సంబంధం కాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సర్పంచులు వీళ్ళు వీళ్ళకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఏదో అర్థం కాల, వీళ్ళకి ఇచ్చే పైసలు ఇంకెవరికైనా ఇచ్చి వీళ్ళ బిల్లు ఆపుతుండ్రా. ఒక్క గ్రామ పంచాయతీలో మూడు నాలుగు లక్షల నుంచి మొదలుకుంటే ముప్పై నలభై లక్షల వరకు, పెద్ద గ్రామ పంచాయతీ యాభై లక్షల వరకు బిల్స్ ఉన్నాయి. తాండాలో కూడా గ్రామ పంచాయతీ మరి మూడు నాలుగు లక్షల నుంచి నలభై యాభై లక్షల వరకు సర్పంచ్ కష్టపడి పని చేయించిన బిల్లులు, అప్పు తెచ్చిన బిల్లులు, ఇంట్రెస్ట్ తెచ్చిన బిల్లులు ఇవ్వకుంటే, తొమ్మిది నెలలనే ఇవ్వకుంటే వాళ్ళ పరిస్థితి ఏందని అర్థం చేసుకున్నారా? దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల బిల్డింగ్ పెండింగ్ ఉన్నాయి. దాదాపు పదమూడు వందల కోట్లు బిల్ పెండింగ్ ఉన్నాయి. పదమూడు వందల కోట్లు సర్పంచులు సొంతం పైసలు పెట్టి అప్పు తెచ్చిన పైసలు మీరు సకాలం ఇవ్వకుంటే వాళ్ళ బతికేంది, వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక్కసారి అర్థం చేసుకున్నారా? సర్పంచుల సంఘం మొత్తం మా నాయకులు ప్రతి పార్టీ నాయకుని కలిసిండ్రు, ప్రతి మంత్రిని కలిసిండ్రు, పంచాయతీరాజ్ మినిస్టర్ ఐదు సార్లు కలిసిండ్రు, ముఖ్యమంత్రి గారిని మూడు సార్లు కలిసిండ్రు, చివరకు గవర్నర్ కూడా కలిసిండ్రు. గవర్నర్ కూడా కలిసి, అయ్యా మీకు దండం పెడతాం, మీ కాలు మొక్కుతాం, మీరు ఈ బిల్లులు ఇవ్వకపోతే మేము చచ్చిపోతాం, ఇక మేము ఊర్లలో ముఖం చూపించలేకపోతాం, ఊర్లలో పోతలేమని చెప్పి మొరబెట్టుకుంటే కూడా కేంద్రం నుంచి వచ్చిన ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కడ దారి మళ్లించిండ్రో తెలియదు, పక్కకు పడేసిండ్రు, ఎక్కడ మళ్లించిండ్రు, వీళ్ళకి వచ్చిన బిల్లులు ఇవ్వకుండా మూలకు పడేసిండ్రు. ఇది ఎంతవరకు? ఇక కాళ్ళు మొక్కినా ఇస్తలేరు, ఏళ్ళు మొక్కినా ఇస్తలేరు, కలిసినా ఇస్తలేరు. ఇవాళ పరిస్థితి ఎట్లయిందంటే గ్రామాలలో ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ ఇచ్చినాం, ట్రాక్టర్కు నీళ్లు పోయడానికి ఇచ్చినాం. ఇవాళ ఈఎంఐ కట్టలేని పరిస్థితి ఏర్పడ్డది. ట్రాక్టర్ కంపెనీలు వచ్చి
వరదను అంచనా వేయడంలో, వరద సహాయక చర్యల విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న విపత్తులో చిక్కుకున్న వారిని రక్షించడంలో విఫలమయ్యారని విమర్శించారు. ప్రజలు ఎనిమిది తొమ్మిది గంటలు సహాయం కోసం ఎదురుచూసి చివరకు వాళ్లే సొంతగా పైసలు ఖర్చు చేసుకుని సహాయం పొందారని అన్నారు. ఈ ప్రభుత్వం చేతగాని తనానికి నిదర్శనమని తెలిపారు.
ఎప్పుడు ప్రజలు కోపానికి వస్తున్నారు? పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎదురు చూస్తే ఒక మంత్రి దిక్కులేడు, ఒక అధికారి దిక్కులేడు. అసలు ముఖ్యమంత్రి అనే ఆయన నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేసిండు అనే దానికి ఇప్పటివరకు ఏం లేదు. ఎనిమిది గంటలు ఎదురు చూసిండ్రు వాళ్ళు. ప్రకృతి కూడా అవకాశం ఇచ్చింది. నిజమే, పడుకున్న వాళ్ళు నిద్రలో నిద్రలో పోయినారు, అకస్మాత్తుగా వరదలు వచ్చి ఇల్లు కొట్టుకపోయినాయి, ప్రజలు కొట్టుకపోయినారు అంటే దాన్ని మనం ప్రభుత్వాలు నిందించే ఉపయోగం లేదు, నిందించం కూడా, నిందించకూడదు కూడా ఎవరం కూడా. కానీ ప్రపంచం అంతా మేల్కొని తొమ్మిది గంటలు ఎదురు చూస్తుంటే కూడా వాళ్ళంతలో వాళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకొని వాళ్ళంతలో వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పి గజ ఈతగాళ్ళను పిలిపించుకొని వరదల నుంచి వెళ్ళి బయటకు వస్తే ఇది ప్రభుత్వ వైఫల్యం కాకపోతే ఏమనాలి? నిజమే, ఒక మంత్రి గారు చెప్తారు, నేను పొద్దున్నాక ట్రై చేసినా హెలికాప్టర్ అడిగినా ఎవరు రాలేదు. ఇదా అంటే నువ్వు మంత్రిగా ఫెయిల్ అయిన రాజీనామా చేయండి మరి, ఇది మీ ఫెయిల్యూర్. భారత ప్రభుత్వం మిలిటరీ సంబంధించిన అనేక హెలికాప్టర్లు ఉన్నాయి. బేగంపేట నుంచి బయలుదేరినా, హకీంపేట నుంచి బయలుదేరినా నలభై అంటే నలభై నిమిషాలలో ఆ కుటుంబం ఏదైతే ఇంటి పైకి ఎక్కి ఎదురు చూసిందో ప్రభుత్వ సాయం కొరకు అక్కడ చేరుకునేవాళ్ళు.
నగరంలోని సంధ్యా థియేటర్లో A P deputy C M Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ముషీరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ పాల్గొన్నారు. Hyderabad R T C cross road fans అధ్యక్షుడు విజయ్ ఆధ్వర్యంలోని యువ నాయకుడు ముఠా జయసింహ కేక్ కట్ చేసి పవన్ శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఎన్నో సినిమాలు తీయాలని ఎమ్మెల్యే ముఠా గోపాల్ చెప్పారు. అనంతరం మేనేజర్ నాగరాజు, ఇబ్రహీం, మోజేష్ మూడు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఆర్టీసీ క్రాస్ రోడ్ కొణిదెల యువసేన తరఫున ఈరోజు అంగరంగ వైభవంగా కళ్యాణ్ బాబు గారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఇంత ముందు కంటే ఇప్పుడు ఇంకా కొద్దిగా ఇంకా ఇంకా ఎక్కువ చేస్తున్నాం, ఎందుకంటే డిప్యూటీ సీఎం అయింది కాబట్టి అన్నయ్య ఇలాంటి పండుగ ఎంతో జరుపుకోవాలని, ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మా ఫ్యాన్స్ తరఫు నుంచి, కొణిదెల యువసేన నుంచి, నా తరఫు నుంచి, మా తరఫు నుంచి, అందరి తరఫు నుంచి, ప్రజలందరి తరఫు నుంచి బర్త్డే విషయం చెప్ తెలియజేస్తున్నాం అన్నయ్య. ఈరోజు ఏంటంటే ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమము, బట్టల పంపిణీ, కేక్ కటింగ్, ఎమ్మెల్యే గోపాలన్న గారు వస్తున్నారు, ముఠా గోపాల్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రోగ్రాం. అదేవిధంగా ఇక్కడ మా ఫ్యాన్స్ అలా హడావిడి అయితే సినిమా రిలీజ్ కంటే కొత్త సినిమా లెక్కనే అయిపోయింది మొత్తం. మాకు పాత సినిమా లెక్కనే అది మర్చిపోయి కొత్త సినిమా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కొత్త సినిమా కొత్త సినిమా నా కొత్త సినిమా అంటారు, కానీ పాత సినిమా రీ రిలీజ్ రీ రిలీజ్కి అంటే ఈ విధంగా ఉందంటే రిలీజ్కి ఎట్లుంటుంది ఓజీకి ఆ విధంగా ఉంటుంది. ఇంకా చాలా ఇంకా రేంజ్లో ఒక రేంజ్లో ఉంటుంది ఇంకా ఓజీ. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ మీద. అందుకే ఈ బర్త్డే సందర్భంగా ఇది మాకు ఈ యొక్క అభిమాన తరఫు నుంచి, కొణిదెల యువసేన తరఫు నుంచి.
సోదరులందరికీ నమస్కారాలు. యాభై మూడు చెప్పండి అన్న, యాభై మూడు చెప్పండి. ప్రత్యేకించి ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా రెండు రాష్ట్రాలు ఎక్కడ చూసినా కానీ చాలా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ సంబరాలు జరుపుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఒక పండుగ లాంటిది నేను తెలియపరుస్తున్నాను. ఈనాడు మనం రెండు రాష్ట్రాలు చూసినా కానీ కోలాహలంగా ఉన్నది. ఒక పాత పిక్చర్ వేసినా కానీ దీనికి వేలాది రూపాయలు పెట్టి బ్లాక్లో టికెట్లు కొనుక్కొని కూడా సినిమాలు చూస్తున్నారంటే అతని పైన ఉన్న క్రేజ్ ఎలాంటిదో మనం మనం ఆలోచించాలి. ఈనాడు Pawan one of the best stars in the country కాబట్టి చాలా పాపులర్ పాపులారిటీ, ఎక్కువ మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, స్టార్ ఎవరైనా ఉన్నారంటే అదేం పవన్ కళ్యాణ్ అని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కేవలం సినిమాలు చూడడమే కాకుండా మరి సామాజిక సేవలో ఉంటూ కూడా పేద ప్రజానీకానికి అవసరమైన ప్రతి వ్యక్తికి సహకరిస్తూ ఏ విధంగా జనసేన కార్మికులు పనిచేస్తున్నారో, జనసేన సైనికులు పనిచేస్తున్నారో.
విపత్తులు ఎదుర్కొనేందుకు నిరంతరం సిద్ధంగా ఉండాలని అధికారులకు ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశించారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలుస్తామని అధికార యంత్రాంగంతో పాటు తమ పార్టీ ప్రజాప్రతినిధులు సైతం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని పద్మారావు గౌడ్ సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పద్మారావు గౌడ్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నాలాల పరివాహక బస్తీల్లో పర్యటించారు. కూలిన చెట్లను తొలగించే పనులను పరిశీలించారు. అనంతరం కార్పొరేటర్లు అధికారులతో కలిసి సీతాఫల్ మండిలోని తమ క్యాంపు కార్యాలయంలో పద్మారావు గౌడ్ ఓ సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులు స్పందించని పక్షంలో తీవ్ర చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ ప్రాబ్లం అవుతుంది, ఫ్లడ్ వచ్చింది, లేదా ఇల్లు కూలిపోయేటట్టు ఉంది, అది అని రాదు. ఈ ఓల్డ్ హౌసెస్ పడిపోయేటట్టు ఏమైనా మట్టి గుడ్డలు ఇవి ఉంటే అవి అడ్వాన్స్గా మీరు చేసుకొని డిలాపిడేటెడ్ కండిషన్ ఇవి ఉంటే అవి తీసేయండి. లాస్ట్ టైం ఒకటి చచ్చిపోయిందా, ఇల్లు కూలిందా నల్లపొకటి?
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు బ్రూనై, సింగపూర్లో మూడు రోజుల పర్యటనకు వెళ్లనున్నారని జయదీప్ మజుందార్ అన్నారు. బ్రూనైలో భారత ప్రధాని ద్వైపాక్షిక పర్యటన చేయడం ఇదే తొలిసారి అని ఆయన తెలిపారు. దాదాపు ఆరేళ్ల తర్వాత సింగపూర్లో ప్రధాని పర్యటించనున్నారని చెప్పారు.
Uh, he is traveling to Brunei at the invitation of His Majesty Sultan Haji Hassanal Bolkiah, and the visit is scheduled for third and fourth of September. And after that, he will travel to Singapore at the invitation of His Excellency Mister Lawrence Wong, the Prime Minister of Singapore. And that visit will be over fourth and fifth of September. Let us take up the Brunei leg first. Uh, this will be the first ever bilateral visit uh, by an Indian Prime Minister to Brunei, and it coincides with uh, the fortieth anniversary of establishment of diplomatic ties between our two countries this year. You, some of you may recall that uh, Sultan, His Majesty Sultan Haji Hassanal Bolkiah paid state visits to India in nineteen ninety-two and in two thousand eight, and he also attended the ASEAN-India commemorative summits in two thousand twelve and in two thousand eighteen.
G H M C ప్రధాన కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో డిప్యూటీ mayor శ్రీలతా శోభన్ రెడ్డి ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించడానికి కృషి చేశారు. ప్రజావాణిలో విన్నపాలు వచ్చాయని, దాంతోపాటు ఫోన్ ఇన్ ప్రోగ్రాం ద్వారా విన్నపాలు వచ్చాయన్నారు. ప్రజావాణిలో వచ్చిన అర్జీలను అధికారులు నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
తెలంగాణలోని యువతకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై ఆన్లైన్లో శిక్షణ అందించేందుకు టాస్క్ సంస్థతో మాటా ఒప్పందం కుదుర్చుకోవడం అభినందనీయమని IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు. hyderabad మాసాబ్ ట్యాంక్ టాస్క్ కార్యాలయంలో టాస్క్ సీఈఓ శ్రీకాంత్ సింహ, మాటా ఫౌండర్ శ్రీనివాస్ ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసుకున్నారు. hyderabad హెచ్ఐసిసిలో ఈ నెల నాలుగు ఐదు తేదీల్లో ఏఐ సమ్మిట్ నిర్వహించనున్నట్లు IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. నిరుద్యోగ యువతకు నూతన సాంకేతిక పరిజ్ఞానంపై శిక్షణ అందించేందుకు ఎన్ఆర్ఐ సంఘాలు ముందుకు రావాల్సిన అవసరం ఉందని అన్నారు.
Bhavesh, Mister Srinivas, Mister Srinath, Mister Shrikant Sinha, Secretary, Technical Education uh, <clears throat> Council, all the representatives from MATA, all the TASK uh, staff members, most importantly, all the faculty who have joined and all the students who are participating online.
A warm of Shrikant Sinha, C E O TASK. Today we witnessed an event which was the curtain raiser event conducted by TASK as a starting up of the Global A I Summit that is going to be launched on fifth and sixth of September here in Hyderabad. While the A I Summit will be attracting more than two thousand plus delegates,
తెలుగులో తెలుగులో చెప్పాలా ఇంగ్లీష్? తెలుగు. యా, అం- అందరికీ నమస్కారం. ఈరోజు మన టాస్క్ బిల్డింగ్ లో మాట మన అమెరికన్ తెలుగు అసోసియేషన్, ఇది అమెరికాలో ఉన్నటువంటి తెలుగు వారి కోసం ప్రారంభించినటువంటి సంస్థ. గత సంవత్సరం ప్రారంభమైనటువంటి ఈ మాటా సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలతోటి మన భారతదేశం లోపల ఇప్పటికే ఆ, ముందుకెళ్తున్నది. మనకి లాస్ట్ ఫిబ్రవరి లోపల ఒక పెద్ద హెల్త్ క్యాంపు పదకొండు రోజులు ఆ, శంకర్ నేత్రాలయ వారితో కలిసి ఒక మూడు వందల మందికి I cataract surgery చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్లో, ఏలూరు, గుంటూరు, నందికొట్కూరు, తర్వాత ఆశాలపల్లి, ఇంకా మిగతా ఈ కొన్ని విలేజ్ల్లో కూడా మేము హెల్త్ క్యాంపులు చేశాము. ఇప్పుడు ఈ ఈ ట్రిప్ లోపల మేము తెలంగాణ గవర్నమెంట్తో కలిసి ఒక ఏఐ సంబంధించినటువంటి స్కిల్ సెట్స్ మీద ఫ్రీ ఆన్లైన్ ట్రైనింగ్ని మాటా మాత్రము స్పాన్సర్ చేసేసి మన ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులందరి కోసము ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఉన్నటువంటి విద్యార్థులను ఐడెంటిఫై చేసి, అది మేము టాస్క్ టీమ్ తోటి గవర్నమెంట్ తోటి కలిసి పనిచేసేసి వారందరికీ కూడా ఈ యొక్క లేటెస్ట్ టెక్నాలజీస్ లోపల మనకి వారికి ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నాకు doctor.
Director for MATA.
ఈ ప్రోగ్రామ్ని మేము I T minister Sridhar Babu గారితో కలిసి డిజైన్ చేసాము, ఆయన యుఎస్ విజిట్ ఉన్నప్పుడు. సో దాని తర్వాత దాన్ని నేను ఒక ఎంఓయూలో కూడా ఎంటర్ అయినాను. ఎంటర్ అయినాక then we started working with all the logistics with TASK C E O Srikanth గారు, and then నేను we we're able to finalize the dates. ఇవాళ first day of the batch that is started by you know Jayesh Ranjan గారు, and then we're moving forward with that. Fifty members అనుకున్నది కాస్త రెండు వందల పన్నెండు మంది ఈ బ్యాచ్లో స్టార్ట్ అయింది. So which is four times higher only from one district in Kamareddy. So దీనికోసము శ్యామ్ గోపాలరావు అడ్వకేట్, తర్వాత రాజేంద్ర తాటిపాముల అండ్ వాళ్ళ టీమ్, వీళ్ళందరూ చాలా వర్క్ చేస్తున్నారు. Within ten days they're able to finish this task. So we look forward to you know working with more on on this you know training programs. Our special thanks to Sridhar Babu గారు అండ్ సాయి కృష్ణ గారు అండ్ జయేష్ రంజన్ గారు.
మాట లక్ష్యం ఏంటండి? అది దేనికోసం పెట్టారు?
మాట లక్ష్యం అంటే మాకు సర్వీస్ ప్రధానమైన సేవా సంస్కృతి, సమానత్వం. అంటే సేవ అనేది అందరికీ అన్ని అన్ని విధాల సేవలు చేయడం, సంస్కృతి.
దివ్యాంగులు ఎవరికీ తీసిపోరని తెలంగాణ వికలాంగుల cooperative corporation chairman Muttineni Veeraiah అన్నారు. ఖైరతాబాద్లోని విశ్వేశ్వరయ్య భవన్లో డెఫ్ కల్చరల్ ఫెస్ట్ పేరుతో పదకొండవ Miss Mister Missus Deaf India రెండు వేల ఇరవై నాలుగు జాతీయ స్థాయి ఫ్యాషన్ షో పోటీలు నిర్వహించారు. All India Deaf Arts Culture Society, Helen Keller's Institute of Research Rehabilitation for Disabled Children, Lion Club of Hyderabad Hitech City branch ఆధ్వర్యంలో నిర్వహించారు. పదహారు రాష్ట్రాల నుండి అరవై మంది యువతులు మిస్ డెఫ్ ఇండియా, యువకులు మిసెస్ డెఫ్ ఇండియా, వివాహిత మహిళలు మిసెస్ డెఫ్ ఇండియా మూడు విభాగాల్లో జరిగిన పోటీలలో ఉత్సాహంగా పాల్గొన్నారు. British deputy governor Gareth Wyn Owen, Miss Deaf International రెండు వేల ఇరవై రెండు మోడల్ సరితా ముసుకు, వివిధ కళాశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక అంతర్జాతీయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉమర్ ఖాన్ గారిని చప్పట్ల ద్వారా అభినందించవలసిగా కోరుతున్నాను. మాట్లాడలేని వాళ్ళు, వినలేని వాళ్ళు, ఈ చిరంజీవులందరూ కూడా ఇప్పుడు మా సోదరుడు వీరన్న అంటున్నాడు, ఇది ఒక అంతర్జాతీయ కార్యక్రమం, ఇంటర్నేషనల్ ఫంక్షన్ చేశాడు మా ఉమర్ ఖాన్. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మాట్లాడలేనటువంటి బధురులంతా కూడా ఈ కార్యక్రమాన్ని రావటం, మూగ బధిర అన్నది భగవంతుడి శాపంగా నేను భావించా. ఒక అంగం కనుక లోపిస్తే మరొక అంగానికి ప్రత్యేకత సంతరించే అవకాశం ఉంది. మా సోదరి సైగలతోనే వాళ్ళంతా క్రమ పద్ధతిలో ఒక ఫ్యాషన్ పరేడ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా వీరన్న మాటలు చెప్పాలంటే మాన్య ముఖ్యమంత్రి revanth reddy గారి కనుక విషయం తెలిస్తే ఒక గంట సేపు ఇక్కడ ఉండేవారు. అంత గొప్ప కార్యక్రమం చేశారు. మరొక్కసారి ఈ యాజమాన్యాన్ని చప్పట్ల ద్వారా మీరు అభినందించాల్సిందిగా కోరుతున్నాను.
కార్యక్రమ ముఖ్య అతిథి అందరూ రావచ్చు సార్, కాలాతీతమైంది కాబట్టి వీళ్ళ.
ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన ఎలెన్ కిల్లర్ విద్యా సంస్థలో చైర్మన్ ఉమర్ ఖాన్ గారికి, ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన ప్రముఖులందరికీ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చేసిన నా సోదర సోదరిమణులందరికీ, ప్రత్యేకించి ఇక్కడ ఈ ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేసిన యంగ్స్టర్స్ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.